శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 60వ శ్లోకం తెలుసుకుందాము. స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఎలా ఉంటాయో ఉపదేశిస్తూ ఇంతకు ముందు శ్లోకంలో ఇంద్రియాలను, ఇంద్రియ విషయాలను గ్రహించకుండా నిరోధిస్తే చాలదు, ఇంద్రియ విషయములపై ఆసక్తి, కోరికను పరమాత్మ ప్రాప్తి, ఆత్మతత్వం పొందాలనే భావన ద్వారా క్రమక్రమంగా తగ్గించుకోవచ్చు అని ఉపదేశించారు శ్రీకృష్ణ పరమాత్మ. 60వ శ్లోకం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఓ కౌంతేయ, యతతో హ్యపి నువ్వు ప్రయత్నము చేసుకుంటూ ఉండి ఉండొచ్చు. దేన్ని? పురుషస్య విపశ్చితః, బుద్ధిమంతుడైన మానవుని యొక్క, అంటే నీకు అన్నిటికంటే పరమ ప్రయోజనం ఒకటి ఉంది, దాన్ని సాధించుకోవాలి అనే జ్ఞానం నీకు ఉండి ఉండొచ్చు. కానీ ఇంద్రియాని ప్రమాధీని, ఈ ఇంద్రియాలను నమ్మటానికి వీల్లేదు. ఈ ఇంద్రియాలు మన మనస్సును, సంకల్పాలని మధించి వేస్తాయి, అల్లకల్లోలం చేస్తాయి. ప్రమాధీని అంటే అల్లకల్లోలం చేయటం. వేటిని అల్లకల్లోలం చేస్తాయి అంటే హరంతి ప్రసభం మనః, మన మనస్సును అల్లకల్లోలం చేసి బలవంతముగా ఇంద్రియ విషయముల వైపు లాక్కొని పోతాయి. ఇంద్రియాలను బయటకు వదలకూడదు, వాటిని వశంలో ఉంచుకోవాలి అని అనుకున్నా సరే వాటిని నమ్మటానికి వీల్లేదు. అవి ఒక రకమైన ప్రమథనం, అంటే నూరటం లేదు చిలకటం లాంటి ప్రయత్నములతో గందరగోళానికి గురిచేసి మన మనస్సును అటువైపు లాక్కొని పోతాయి. ఇంద్రియాలు మనస్సును లాక్కెళ్తుంది, అలాగే మనస్సు మళ్ళీ ఇంద్రియాలను విషయాల వైపు లాక్కెళ్తుంది. ఇవి ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ సాధకుడిని లౌకిక విషయాల వైపు బలవంతంగా లాక్కెళ్తుంది. అటువంటి పరిస్థితులలో ఆపే శక్తి ఈ సాధారణ సాధకుడికి ఉండదు. కాబట్టి ఇలాంటి సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఇంద్రియ నిగ్రహం సిద్ధించింది, ఇంద్రియ నిగ్రహం సాధించుకున్నాము అనే భ్రమలో ఉండకూడదు. ఇంద్రియ నిగ్రహం విషయంలో నిరంతరం జాగరూకతతో ఉండాలి అని ఈ శ్లోకంలో పరమాత్మ ఉపదేశిస్తున్నారు.
మనందరికీ విశ్వామిత్రుడి కథ తెలుసు. మరల ఇంకొకసారి తెలుసుకుందాం. విశ్వామిత్రుడి యొక్క ధ్యేయము బ్రహ్మర్షి అనిపించుకోవడం. అటువంటి ఋషికి కూడా 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత మేనక లాంటి అప్సరస కనబడగానే ఇంద్రియములు అదుపు తప్పి చేసిన తపస్సంతా వ్యర్థమైపోయింది. తర్వాత అనేక సంవత్సరముల తర్వాత తన తప్పు తెలుసుకొని మరలా ప్రయాసం మొదలుపెట్టాడు. మరలా 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ఇంద్రుడు రంభను పంపిస్తాడు. కానీ రంభ యొక్క రూపమునకు చెలించకపోతే అతనికి సేవ చేయడం ప్రారంభిస్తుంది రంభ. ఒకరోజు కావాలనే ఆమె సేవ చేయడం మానేస్తుంది. దాంతో విశ్వామిత్రుడికి కోపం వస్తుంది. కోపము రావడం వలన అప్పటి వరకు చేసిన 12 సంవత్సరాల తపస్సు వ్యర్థమైపోతుంది. విశ్వామిత్రుడు మరలా తపస్సు చేసి తన ధ్యేయము అయిన బ్రహ్మర్షి అయ్యాడు. కానీ విశ్వామిత్రుడు లాంటి ఋషికి కూడా ఇంద్రియములు మనస్సు బలవంతంగా నిగ్రహం కోల్పోయేలా చేశాయి. కానీ ఏ మనిషి అయితే వీటిని నిగ్రహించుకోగలడో అతనిని స్థితప్రజ్ఞుడు అంటారు. మన ధ్యేయము చిన్నదిగా ఉండకూడదు. పరమాత్మ ప్రాప్తి పొందాలన్న ధ్యేయం ఉంటేనే స్థితప్రజ్ఞుడు అవ్వగలడు. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమథనశీలములు, అంటే కల్లోలం చేసే గుణములు కలిగినవి. మానవుడు వాటిని నిగ్రహించుటకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకు అతని మనస్సును ఇంద్రియ విషయముల వైపు బలవంతంగా లాక్కొని పోతూనే ఉంటుంది అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.